అమ్మవారికి ఎరుపు
Hi friends, welcome back to our channel Padma Venky Daily Vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఒక కామెంట్ వచ్చింది, ఒక సోదరుని రిక్వెస్ట్ మేరకు ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు బ్రాస్ ఐటమ్స్, ఇత్తడి సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకుంటారు కదా, క్లీన్ చేసేటప్పుడు ఎలా క్లీన్ చేసుకుంటారు అని వీడియో చేయమన్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చూస్తున్నాను, మిస్ అవ్వకుండా చూస్తారని ఆశిస్తూ ఉన్నాను. నేను పూజ సామాన్లు ఎలా క్లీన్ చేసుకుంటానంటే చాలా సింపుల్గా రెండు పద్ధతుల్లో చూపిస్తున్నాను. ఎక్కువగా అయితే పితాంబరితోనే క్లీన్ చేసుకుంటాను. పితాంబరి ఓన్లీ ఒక్క పితాంబరితో అయితే తొందరగా క్లీన్ అయిపోతాయి. లేదు అంటే కొంచెం పితాంబరిలో కొంచెం విమ్ లిక్విడ్ ఏదైనా సరే మన దగ్గర ఉంటాయి కదా, మనం స్టీల్ సామాన్లు తోముకుంటాం కదా, ఆ లిక్విడ్ని వన్ స్పూను, మనం పితాంబరి వన్ స్పూన్ రెండు కూడా ఈక్వల్గా కొంచెం పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్లా చేసుకొని మన చేతులతో కానీ, లేదంటే చేతులు పాడవుతాయి అనుకుంటే గ్లౌజ్ కానీ, చిన్న పాలిథిన్ కవర్స్ అనేవి వస్తాయి కదా మనం సామాన్లు తెచ్చేటప్పుడు, ఆ పాలిథిన్ కవర్తో దేంతో అయినా సరే తోముకుంటే తొందరగా ఈజీగా క్లీన్ అనేది అయిపోతుంది. తెల్లగా వస్తాయి సామాన్లు. మీకు ఇక్కడ నిదానంగా క్లియర్గా కూడా చూపిస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువైనా సరే ప్రతిదీ కూడా మీకు అర్థం కావాలి కదా అన్నట్టు ప్రతి ఒక్క ఐటెం కూడా తోమి నీట్గా అనేది చూపిస్తున్నాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇట్లా మనం పితాంబరిని పేస్ట్ చేసుకుంటాం కదా, అది విమ్ లిక్విడ్ వేసి, అదైతే మనకి తొందరగా ఆయిల్ వేసి మనం దీపాలు పెట్టుకుంటాం కాబట్టి జిడ్డు అంతా కూడా పోతుంది నీట్గా. లేదు ఒక్క మనం పితాంబరితోనే క్లీన్ చేసుకుంటామంటే ఇంకా కూడా బాగా సామాన్లు అనేవి పొద్దున్న మనం దీపారాధన చేసుకుంటే ఈవినింగ్ వరకు కూడా అలానే మెరుస్తాయి.
మన చేతిలో
పొద్దున్న మనం మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న క్లీన్ చేసేటప్పుడు కూడా దీపాలు అలాగే ఉంటాయి, తెల్లగానే ఉంటాయి. అంత నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. నేను ఇంకా చింతపండుని వేరే ఏటిని కూడా యూజ్ చేయను, ఎందుకంటే చింతపండుతో తోమితే అప్పటికప్పుడు అయితే క్లీన్ అయిపోతాయి, కాకపోతే తర్వాత మరకలనే వచ్చేస్తాయి. చూడండి ఇట్లా ముంతలు అనేవి అక్కడ మనం పూజా సామాగ్రి వాడతాం కదా, ద్వారం దగ్గర పెట్టుకునేటివి, పూజ మందిరంలో పెట్టుకునేటివి అన్ని కూడా మీకు చూపిస్తున్నాను. నేను తోమక ముంద ఎలా ఉన్నాయి, తోమేసినాక ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం పూజా సామాన్లు అన్నింటినీ ఒక దగ్గర పెట్టుకున్నాక కొంచెం వాటర్ వేసుకొని తర్వాత ఒక్కొక్కటి కూడా నిదానంగా తోముకుంటే నిదానంగా తోముకుంటా అంటే స్లోగా తోముకోవడం అని కాదు, అన్నింటినీ కూడా ఒకేసారిగా క్లీన్ చేసుకోనికి వస్తుంది. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటే మళ్ళీ ఒక్కొక్కటి తోముకోవాలి కదా, అలా అని నేను అన్నీ కూడా ఇలా ఒక్క దగ్గర పెట్టేసుకుంటాను. మీకు ప్రతి ఒక్కటి కూడా నీట్గా చూపించాలి అని చూపిస్తున్నాను. మనం విమ్ లిక్విడ్ వేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం పొంగులాగా వస్తుంది. అది దీపాలు పెట్టుకునేది కూడా చూడండి ఎంత నీట్గా అనేది కనిపిస్తుంది. ఇక్కడ వెండి సామాన్లు కూడా ఇదే పేస్ట్తో మనం క్లీన్ చేసుకోవచ్చు, లేదంటే ఉట్టి పితాంబరితో కూడా క్లీన్ చేసుకోవచ్చు. కొందరు సబీనా కూడా యూజ్ చేస్తారు కదా, సబీనా కూడా తెల్లగా వస్తాయి, కాకపోతే తొందరగా అనేది మరకలనే వచ్చేస్తాయి. అందుకోసం నేను ఎక్కువగా పితాంబరిని యూజ్ చేస్తూ ఉంటాను. ఆవు కూడా ఎంత తెల్లగా వచ్చింది. వెండి సామాన్లు అవని, రాగి సామాన్లు అవని, ఇత్తడి అవని, లేదంటే మనకి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా సే జర్మన్ సిల్వర్, అవి కూడా సేమ్ ఈ పేస్ట్ తోనే క్లీన్ చేసుకోవచ్చు. చాలా తెల్లగా వస్తాయి. మన చేయికి ఎక్కువ శ్రమ లేకుండా, అంటే రుద్ది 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 తోమక్కర్లేదు, జస్ట్ నార్మల్గా కొంచెం తోముకుంటే తెల్లగానే వచ్చేస్తాయి. ఇక్కడ నేను ఒకటి పితాంబరిని పెట్టి కూడా మీకు చూపిస్తున్నాను. కొంచెం పితాంబరి తీసుకుంటే ఒక ముంతకంతా వచ్చేస్తాయి. జస్ట్ మనం పితాంబరిని ఇట్లా మనము ముంతకి టచ్ అయ్యంగానే చూడండి, వేలుతో ఇట్లా పామితేనే తెల్లగా వచ్చేస్తుంది. అక్కడ మనం గంధం కుంకుమ బొట్లు పెట్టుకుంటాం కదా, అది కూడా మనం వాటర్ వేసి ఫస్టే పెట్టుకోవడం వల్ల తొందరగా నీట్గా అనేది క్లీన్ అయిపోతుంది. ఈ వీడియో కొంచెం లేట్ అయిపోయింది, ఏమీ అనుకోకండి, సారీ, అడిగినెమ్మటే చేయలేకపోయాను, లేటుగా చేస్తున్నాను. కాకపోతే క్లియర్గా అనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇత్తడివి ఉంటాయి కదా, అది కూడా చూపిస్తున్నాను. రాగివే కాదు, ఇత్తడివి కూడా కొంచెం మనం పేస్ట్ అనేది పెట్టి చేతులతో ఇలా ఇలా అంటే తెల్లగా మెరిసిపోతాయి సామాన్లు. ఇంకా వాటర్ ప్రాబ్లం అయితే తొందరగా పూజా సామాన్లు అయితే నల్లగా అయిపోతాయి. ఎప్పుడైనా మనం పూజ సామాన్లు క్లీన్ చేసుకోవాలనుకుంటే నల్ల వాటర్ ఉంటది కదా, ట్యాప్ అంటే వస్తే ఓకే పర్వాలేదు, లేదంటే నల్ల వాటర్ని ఒక బకెట్లో పూజ సామాన్లు మట్టిగానే పట్టుకొని ఉంచుకొని పూజ సామాన్లు క్లీన్ చేసుకుంటే నల్ల వాటర్ వల్ల మనకి ముంత పైన వస్తాయి కదా చిన్న మరకల్లాగా, అట్లా రాకుండా నీట్గా అనేది ఉంటది. చూడండి, మీకు ఇక్కడ వాష్ చేసి చూపిస్తున్నాను. కడుక్కున్నాక కూడా ఎంత మంచిగా కనిపిస్తుంది. నేను ఎక్కువసేపు ఏం తోమలేదు, మీ ముందనే తోమాను, చూపిస్తున్నాను. ఇంకా ఏమీ యూజ్ చేయలేదు, ఓన్లీ పితాంబరి విమ్ లిక్విడ్ అదే యూజ్ చేశాను. లేదు ఉట్టి పితాంబరితోనే తోముతా అనుకుంటే కూడా తొందరగా అయిపోతుంది, ఇంకా తొందరగా అయిపోతుంది. కాకపోతే మనం దీపారాధన చేసుకుంటాం కదా, నూనె కానీ నెయ్యి కానీ అది వదలాలి అనుకుంటే కొంచెం విమ్ లిక్విడ్ యాడ్ చేసుకోవడం వల్ల తొందరగా వదిలిపోతుంది. చూడండి ముంత ఎంత బాగా మెరుస్తున్నాయి కదా. ఇది ఈవినింగ్ వరకు కూడా అలానే ఉంటాయి.
పూజ మందిరంలోని ద్వారం దగ్గర కూడా నేను మండే రోజు తోము పెట్టుకుంటాను. మళ్ళీ వెడ్నెస్డే రోజే ఆ ముంతని మళ్ళీ తోముకుంటాను. అప్పటిదాకా కూడా ముందు అలానే మెరుస్తూ ఉంటుంది. చిన్న చిన్న డాట్స్ వస్తాయి, అంటే మనం నీళ్ళేమైనా చిమ్మితే తప్పించి డాట్స్ రావు, అలానే ముంత అనేది ఉంటుంది. గంట ఇక్కడ మీకు వెండిది కూడా ఆవు కూడా క్లీన్ చేసుకుని కడిగినాక చూపిస్తున్నాను చూడండి. ఎంత నీట్గా వచ్చేసింది, చాలా బాగా మెరుస్తుంది కదా. మీ దగ్గర వెండి సామాన్లు కానీ ఎక్కువగా ఉంటే ఒక చిన్న చిట్కా చాలా బాగా వర్క్ అవుతుంది. చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు వెండి సామాన్ని. మనం డైలీ టూత్ పేస్ట్ని వాడతాం కదా, కోల్గేట్ని. పూజా సామాన్ల కోసం వేరేగా ఒకటి తెచ్చుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. దాన్ని మనం పేస్ట్ని కొంచెం చేసుకొని చేతులతోనే ఇట్లా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా వెండి వస్తువులు వచ్చేస్తాయి. అది చిన్నదవని పెద్దదవని, దీపారాధన కుందులవని ఏదైనా సరే వాటిని కూడా మంచిగా పొడి వస్త్రంతో తుడుచుకొని, దళసరి కవర్లు ఉంటాయి కదా, అంటే మనం డిమార్ట్కి వెళ్ళేటప్పుడు గ్రోసరీస్కి తెచ్చుకుంటాం కదా, ఆ కవర్లో వెండి వస్తువుల్ని స్టోర్ చేసుకుంటే గాలి తగలకుండా ప్యాకింగ్ చేసుకొని గాలి తగలని ప్లేస్లో పెడితే వన్ మంత్ అవని, సిక్స్ మంత్స్ అవని, వన్ ఇయర్ అవని మనం కొనేటప్పుడు ఎలాగ ఉంటుందో అలానే ఉంటుంది. ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ ఉర్లి నేను క్లీన్ చేసుకున్నాను. ఉర్లి ఎప్పుడు మనము త్రీ ఫోర్ డేస్కి లేదంటే వన్ వీక్కి క్లీన్ చేసుకుంటాం కదా. చూడండి నేను కొద్దిసేపే తోమాను, తొలి ఎంత నల్లగా ఉండేది, ఇప్పుడు ఎలా బంగారంలా మెరిసిపోతూ ఉంటుంది కదా. ఇలా అనేది పితాంబరితో తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. అలా అని ఎక్కువ పితాంబరి ఏమవ్వదు, ఒక వన్ స్పూన్ అనేది మనం తీసుకుంటే సరిపోతుంది. మనం అక్కడ పేస్ట్ లా చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇంకా కొంచెం మిగిలిపోయిందంటే ఆ నెక్స్ట్ డేకి యూజ్ చేసుకుంటే బాగానే పనిచేస్తుంది. లేదు అంటే కొంచెం కొంచెంగా మనం కలిపి పెట్టుకుంటే అయిపోతుంది. ఇక్కడైతే నేను అన్నిటిని కూడా శుభ్రంగా అన్నీ తోమేసుకున్నాను. ఇప్పుడు పొడి వస్త్రంతో తుడిచి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం పొద్దున్న స్వామివారి దగ్గర పూజ చేసుకునేవాడు పెట్టుకుంటే రేపు మార్నింగ్ మళ్ళీ మనం శుభ్రం చేసుకునేదాకా తీసుకునే వరకు సామాన్లు ఇలాగే బంగారం రంగుతో మెరుస్తూ ఉంటాయి. ఇది మీకు యూజ్ అవుతుందనేసి ఈ వీడియో క్లియర్గా అనేది చేశాను. చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేయండి. మీకు ఎలా అయితే వర్క్ అయిందో కూడా కింద కామెంట్ చేయండి. వీడియో కొంచెం లెంత్ అయినా సరే మీకు అర్థం కావాలని డీటెయిల్గా క్లియర్గా ప్రతి వస్తువు కూడా తోముతూ నీట్గా క్లీన్ చేసి చూపించాను. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి. ఇంకా బోనాల వీడియో కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. అసలు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తా ఉన్నాను. చూడండి, జూమ్ చేసి మరీ మీకు చూపిస్తున్నాను. దీపపు కుందులు కానీ ముంతలు కానీ ఏవైనా సరే ఎంత బాగా తెల్ల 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 మెరుస్తున్నాయి కదా. ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. మన చేతికి కూడా ఎక్కువగా బలం అనేది పెట్టక్కర్లేదు, తొందరగా క్లీన్ అయిపోతాయి.
చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు అడిగే డౌట్ని నేను క్లియర్ చేశానని అనుకుంటున్నాను. కొంచెం లేట్ అయిపోయింది, మళ్ళీ చెప్తున్నాను, సారీ. ఇంకేదైనా మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను కామెంట్కి రిప్లై పెడతాను.
అమ్మవారికి ఎరుపు కానీ పసుపు కానీ పచ్చ అయినా ఏదైనా సరే ఈ కలర్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు రంగు చీర మా వారు తీసుకొచ్చారు. అమ్మవారికి చీర చూపించేసి అక్కడే అమ్మవారికి ఇచ్చేస్తాము కట్టిపియడానికి. ఇట్లా అమ్మవారి కోసం తాంబూలం రెడీ చేస్తున్నాను. నేను ఎప్పుడూ చెప్పేటట్టు మూడు ఆకులు, రెండు వక్కలు, కొంచెం పసుపు, కుంకుమ. అక్కడ పసుపు కుంకుమ అయినా కూడా వస్తుంది కాబట్టి పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను. ఇట్లా అమ్మవారికి నిమ్మకాయలు ఇష్టము. అక్కడ పాదాల దగ్గర తెచ్చి పెట్టేసి మనం ఇంటికి తెచ్చి ఎక్కడైనా పెట్టుకోవచ్చు, బీరువాలో కానీ ద్వారంక కానీ. ఒక కమలం, కమలాలు అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం కదా, అట్లా అని ఒక కమల దొరికింది మాకు ఇక్కడ. పూలు అయితే చాలా ఎక్కువ రేటు ఉన్నాయి. పండగలు అంటేనే పూలు దొరకవు, దొరికినా చాలా ఎక్కువ రేటు ఉంటాయి కదా. చాలా బాగుంది కదా ఒక కమలం పువ్వు. తాంబూలం కోసం రెండు అరటి పళ్ళు, పువ్వు కూడా పెట్టేసి గాజులు అమ్మవారికి ఇష్టం కాబట్టి ఒక హాఫ్ డజన్ గాజులు తీసుకున్నాను. కొబ్బరికాయ నైవేద్యం కోసం ఒక మూడు అరటి పళ్ళు తీసుకెళ్తున్నాను. పసుపు, కుంకుమ, పూలు. పూలు ఈ కొంచెం పూలు ట్వంటీ రూపీస్ ఉన్నాయి మా దగ్గర ఇప్పుడు బోనాలు అవడము. గోల్డెన్ స్పిరిట్ చాలా స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటాయి స్మెల్ అమ్మవారి కోసం.
వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఏదైనా మాట్లాడదామంటే మాకు ఏదో ఒక సప్పుడు వినిపిస్తూనే ఉంటుంది. మళ్ళీ మీకు డిస్టర్బ్ అవుతుందిలే అని ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. అక్కడ ఏం చెప్తున్నానంటే గోల్డెన్ స్పిరిట్ అది అగరబత్తులు చాలా బాగుంటాయి. మనం నిత్యం దీపారాధన చేసుకుంటాం కదా, మంచి సుగంధమైన అగరబత్తులతో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడైతే నేను అమ్మవారికి ఏమేమి తీసుకెళ్ళాలనుకున్నానో అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను.
ఇట్లా రెడీ చేసుకున్నాను.
రెడీ చేసి పెట్టుకున్నాక మేము పొద్దున్న బోనాల రోజు సింపుల్గా దీపారాధన ఇట్లా నిత్యం ఎలా నిత్య దీపారాధన చేసుకుంటామో అలానే చేసుకున్నాను. మామిడాకులు అయితే దొరికినాయి. ఎప్పుడు మామిడాకులు దొరికినా నాకు ఇట్లా తోరణాలుగా కట్టుకోవడం చాలా ఇష్టము. బోనాలు కదా, ఇంకా దొరికినాయి. ఒక చిన్న మామిడి తోరణం దగ్గర స్వామి అమ్మవార్లు ఎంత బాగా కనిపిస్తున్నారు కదా. ప్రతి ఒక్క ద్వారానికి ఇట్లా మామిడాకులను వేప కొమ్మలు అందంగా కట్టేసుకున్నాను డోర్కి, ప్రతి ఒక్క ద్వారంకి.
ఇట్లా పట్టుకొని రెడీ అయిపోయినాము, గుడికైతే వెళ్తున్నాము. గుడి దగ్గర ఎక్కువ రష్ లేకపోతే అమ్మవారి దర్శనం మీకు కూడా చేపిస్తాము. మేమైతే ఇలా పూజా సామాన్లు అన్నీ పట్టుకొని వెళ్ళిపోతున్నాము. హాయ్ చెప్పండి నాన్న అందరూ.
Hi, happy Bonalu.
Happy Bonalu మీకు కూడా. మా ఏరియాలో అయితే ఇప్పుడు అవుతున్నాయి బోనాలు ఈ వీక్ అనేది.
మీకు కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ బోనాలు.
మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ హ్యాపీ బోనాలు చెప్పు నాన్న.
హ్యాపీ బోనాలు.
Happy Bonalu. Happy Bonalu. Happy Bonalu. Okay, bye.
మేము బయలుదేరి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము అమ్మవారి దర్శనం చేసుకోనీకి. నేను, మా వారు, మా పిల్లలు అందరం కలిసి వచ్చాము గుడికి. మాకైతే అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. మా ఇంటికైతే దగ్గరలోనే ఉంటుంది, నడుచుకొనే వచ్చేసాము అమ్మవారి దర్శనం చేసుకోనీకి. ఈ అమ్మవారి పేరైతే నల్లపోచమ్మ తల్లి టెంపుల్ అని పిలుస్తారు. చాలా ఘనంగా ఆ రోజు అయితే బోనాలు వెతుకునేటోళ్ళు, ఘటాలు తెచ్చేటోళ్ళు అయితే చాలా బాగా జరిగినాయి. మేమైతే లోపలికి ఇంకా వెళ్ళిపోయినాము. అక్కడ కొబ్బరికాయ కొట్టేసి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. మా దర్శనం అయితే అయిపోయింది. ఇందులో పూజ సామాన్లు క్లీన్ చేసేది కూడా చూపించాను కదా, అందరికీ ఉపయోగపడుతుంది. మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే ప్లీజ్ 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 మీ విలువైన సమయాన్ని కేటాయించి ఒక్క లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి పది మందికి అనేది రీచ్ అవుతూ ఉంటుంది. వీడియో నచ్చినట్టుంటే please like, share and subscribe our channel Padma Venky Daily Vlogs. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.